పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ నెల్లూరు కమిటీ సభ్యులు సేగురాము, సేగు కళ్యాణి దంపతుల ఆధ్వర్యంలో నెల్లూరు రంగనాయకులపేట గొళ్ల వీధిలో కలిసి వెలసి ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు విశేష పూజలు నిర్వహించి అమ్మవారికి బంగారు ముక్కు పుడకను బహుకరించారు. ఈ సందర్భంగా మూడు వందల మంది మహిళలకు చీరలు బహుకరించారు. అలాగే ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సేగురాము, కళ్యాణిలు మాట్లాడుతూ శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ అధ్యక్షులు సింగంశెట్టి మురళీ మోహన్ రావు మాట్లాడుతూ మా క్లబ్ సభ్యులు సేగురాము, సేగు కళ్యాణిలు ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగంశెట్టి మురళీ మోహన్ రావు, గూడూరు శ్రీధర్ రెడ్డి, పి రమేష్, సేగు నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
రంగనాయకులపేట గొల్ల వీధిలో అమ్మవారి గుడి దగ్గర అన్నదానం, వస్త్రదానం ప్రతి ఒక్కరికి అమ్మవారికి ముక్కుబడి కూడా చేసి ఇచ్చారు. మేము అనేకమైన వ్యాపారాలలో లాభం వస్తే అమ్మవారు దయ వల్ల అందరికీ వస్త్రదానం అన్ని చేస్తాము. ఇతను నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేశారు. ఇటు శివంశెట్టి మురళి కానీ, గూడూరు శ్రీధర్రెడ్డి కానీ, మా బెల్లం నరసింహ కానీ చాలా మంది వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అభివందనాలు. దయవుంచి ప్రశాంతంగా జరిగింది. అందరికీ ఎటువంటి లోటు లేకుండా ప్రతి ఒక్కరికి అమ్మవారి ప్రసాదాలు అందినాయి. అని సేగురాము కళ్యాణి.
నమస్కారం. ఈరోజు సేగు రాము గారు, కళ్యాణి గారు ఇద్దరు కలిసి ఒక దైవ కార్యానికి పూనుకున్నందుకు వారి చేతుల మీదుగా మహాలక్ష్మి అమ్మవారికి చీరలు సమర్పించి అలాగే విశిష్ట పూజలు జరిపి వాళ్ళిద్దరూ ఈరోజు దసరా సందర్భంగా, ముఖ్యంగా మన పండగ రెండు మూడు రోజులుగా, గత పదకొండు రోజులుగా జరుగుతూనే ఉంది. కానీ ముగింపుగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమంతో ముగించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే రంగనాథ రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర గొల్ల వీధిలో మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆలయంలో ఇలాంటి మంచి కార్యక్రమం జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని పిలవడం, మేమందరం దీంట్లో పార్టిసిపేట్ చేయడము, మా గురువు గారు మురళి గారు, అలాగే మా సేగు రాము గారు, అలాగే నరసింహారావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి, ఆలయ కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే శారదమ్మ గారికి, ముఖ్యంగా రాము గారికి, మన కళ్యాణమ్మకి ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. వీరిలాగే ఎన్నో కార్యక్రమాలు చేశారు, చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దంపతులు ఇప్పుడు ఇద్దరు ఎప్పుడు అష్ట అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ధనకాంతులతో నిండు నూరేళ్లు హాయిగా వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, నా పేరు అబ్దుల్ మజీద్, అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
నమస్కారం. ఈరోజు నెల్లూరు రంగనాథపేటలోని గొల్లవీధిలో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు సేగు రాము, కళ్యాణి దంపతుల యొక్క ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు చేశారు. అదేవిధంగా ముక్కు పుడకను కూడా అమ్మవారికి బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేశారు. అదేవిధంగా దాదాపు ఒక మూడు వందల మంది ఈ అన్నదానంలో పాల్గొన్నారు. మరి ఒక రెండు వందల మందికి ఈ చీరలను కూడా మరి ఈ సేవా కార్యక్రమంతో పాటు ఇటు దైవ కార్యక్రమాలు కూడా నిర్వహించడం ఈ దంపతులకి మా అందరి తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.